అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసి ఓం నమ శివాయ అని కామెంట్ చెయ్యండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. హాయ్ అండి, welcome back to our channel. శాస్త్రం ప్రకారం ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత సంప్రదాయం ప్రకారం తులసి మొక్కను చాలా పవిత్రంగా భావిస్తారు. తులసి మొక్కకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తిని తొలగించి సానుకూల శక్తిని కలిగించేలా చేస్తుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. శాస్త్రం ప్రకారం తులసి మొక్కను లక్ష్మీదేవి కటాక్షంగా భావిస్తారు. ఇది ఇంట్లో సంపద, శాంతి మరియు ఆరోగ్యం వంటి విషయాలలో మంచిని కలిగిస్తుందని నమ్ముతారు. హిందూ గృహాన్ని తులసి మొక్క లేకపోతే సంపూర్ణంగా పరిగణించరు. అయితే చాలా మందిలో కలిగే సందేహం ఏమిటంటే, ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు ఉండొచ్చా? అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలను పెంచుకోవచ్చు. కానీ ఇంట్లో ఆ తులసి మొక్కలు 3, 5, 7 వంటి బేసి సంఖ్యలలో ఉండాలి. ఇలా బేసి సంఖ్యలో పెంచడం శుభప్రదంగా భావిస్తారు. అయితే ఇంట్లో పెంచే ప్రతి తులసి మొక్కను శుభ్రంగా ఉంచాలి. వాటిని పూజా స్థలంలో చాలా గౌరవంగా ఉంచడం అవసరం. ఈ మొక్కల చుట్టూ మలినాలు, పాదరసాలు మరియు చెత్త ఉంచడం వంటివి చెయ్యకూడదు. ప్రతి ఉదయం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఆ మొక్కకు నీళ్లు పోయడం వంటివి చేయడం వలన ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయి. తులసి మొక్కను ఇంట్లో తూర్పు లేదా ఈశాన్య దిక్కులో పెట్టుకోవడం శుభప్రదంగా చెప్తారు. తులసి మొక్కను మట్టి నేలలో కంటే కూడా కంటైనర్లో నాటితే అది చాలా ఆరోగ్యకరంగా పెరుగుతుంది. ఆ మొక్క నేరుగా నీళ్ళను తాకకుండా చూసుకోవాలి. తులసి మొక్క చుట్టూ పరిశుభ్రత ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఆదివారం లేదా ఏకాదశి రోజులలో తులసి మొక్కను తాకడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. ఇటువంటి రోజులలో తులసి మొక్కకు విశ్రాంతి ఇవ్వాల్సిన రోజులు అని భావిస్తారు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.